హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాం. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకుందాము. మధ్య చుక్క రెండవ చివరికి. చాలా చిన్న ముగ్గు, చాలా ఈజీ ముగ్గు, సింపుల్ ముగ్గు. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరిలో మీకు సైడ్ డిజైన్ నేర్పిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. సైడ్ డిజైన్ కూడా చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. అందరు తప్పకుండా నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ నేర్చుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ మనం నేర్చుకుందాము. అందరు తప్పకుండా నేర్చుకోండి. నా ఛానల్లో ముగ్గులతో పాటు సైడ్ డిజైన్స్ కూడా ఉంటాయి. అందరు సబ్స్క్రైబ్ చేసి ముగ్గులు నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.